ఎట్టకేలకు అరెస్ట్ అయిన ఐబొమ్మ నిర్వాహకుడు ఇమ్మడి రవి. ఆ వైపు ఓటీటీలకు, ఈ వైపు సినీ నిర్మాతలకు చుక్కలు చూపించిన అతిపెద్ద పైరసీ వెబ్సైట్ ఐబొమ్మ నిర్వాహకుడు ఇమ్మడి రవి అరెస్ట్ అయ్యాడు. కొత్తగా రిలీజ్ అయిన సినిమాలను, వెబ్ సిరీస్లను పైరసీ చేస్తూ ఐబొమ్మ వెబ్సైట్లో ఇమ్మడి రవి పోస్ట్ చేస్తుండేవాడు. అటు థియేటర్లలో విడుదలైన సినిమాలతో పాటు Netflix, Amazon prime, Jio Hotstar, ZEE5 తదితర ఓటీటీ స్ట్రీమింగ్ ప్లాట్ఫామ్స్లలోని మూవీస్, వెబ్ సిరీస్లను అదే రోజున క్వాలిటీతో పైరసీ చేసి సైట్లో పెట్టడం ఐబొమ్మ స్పెషాలిటీ అని తెలిసిందే. ఇన్నేళ్లు పైరసీ సినిమాలను ఆన్లైన్లో పోస్ట్ చేసిన ఐబొమ్మ నిర్వాహకుడు ఇమ్మడి రవిని పోలీసులు ఎట్టకేలకు అరెస్ట్ చేశారు. శనివారం ఉదయం కూకట్పల్లిలో సిఎస్ పోలీసులు ఇమ్మడి రవిని అదుపులోకి తీసుకున్నారు. నిన్న ఫ్రాన్స్ నుంచి హైదరాబాద్కు వచ్చిన రవిని పక్కా సమాచారంతో పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ విషయంపై సినీ నిర్మాతలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. అయితే ఇన్నేళ్లు కరేబియన్ దీవుల్లో ఉంటూ ఐబొమ్మ వెబ్సైట్ను ఇమ్మడి రవి నిర్వహించినట్లు పోలీసులు నిర్ధారించారు. అయితే వరల్డ్ వైడ్గా రిలీజ్ అయిన సినిమాలను అదే రోజు ఐబొమ్మలో పెట్టడంతో ఈ సైట్ తీవ్ర చర్చనీయాంశంగా మారింది. కొత్త సినిమాల రిలీజ్ ఉన్న ప్రతిసారి నిర్మాతలు ఈ వెబ్సైట్ గురించి ప్రస్తావించేవారు. అలాగే పోలీసులకు నిర్మాతల మండలి ఫిర్యాదు కూడా చేసేది. ఈ మధ్య కాలంలో ఐబొమ్మ ఆగడాలు ఎక్కువ కావడంతో పోలీసులు ప్రత్యేక దృష్టి సారించారు. అందులో భాగంగా నెల రోజుల క్రితం కీలకమైన 5గురు సభ్యుల ముఠాను పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ సందర్భంగా మాట్లాడిన అప్పటి సిపిసివి ఆనంద్, పైరసీ వెబ్సైట్ ఎలాంటి టెక్నాలజీ ఉపయోగించినా సరే పట్టుకుంటామని ధీమాగా చెప్పారు. ముఖ్యంగా ఐబొమ్మ వంటి సైట్స్లను వదిలిపెట్టేదే లేదని హెచ్చరించారు ఆనంద్. పోలీసుల వార్నింగ్ తర్వాత ఐబొమ్మ వారికి సవాల్ విసిరింది. దమ్ముంటే తమను పట్టుకోమని, తమను పట్టుకుంటే ఎవరిని ఎక్కడ ఫోకస్ చేయాలో బాగా తెలుసు అని, తమ దగ్గర చాలా మంది ప్రైవేట్ డేటా ఉందని బెదిరింపులకు పాల్పడింది. ఈ విషయాన్ని మరింత సీరియస్ గా తీసుకున్న పోలీసులు ఇన్ని రోజులు విచారణ జరిపి కీలక నిందితుడిని అరెస్ట్ చేశారు. కరేబియన్ దీవుల్లో ఉంటూ ఈ పైరసీ సినిమాలను అప్లోడ్ చేస్తున్నట్లు పోలీసులు తెలిపారు. అలాగే ఫ్రాన్స్ లో కూడా ఉంటూ సినిమాలను వెబ్సైట్ లో పెట్టేవారు. ఇకపోతే ఐబొమ్మ నిర్వాహకుడు అయిన ఇమ్మడి రవి భార్య నుంచి విడాకులు తీసుకుని ఒంటరిగా జీవిస్తున్నాడు. ఫ్రాన్స్ లో ఉంటూ వివిధ దేశాల్లో తమ నెట్వర్క్ ను విస్తరింపజేసుకున్నాడు. ఎక్కువగా కరేబియన్ దీవుల నుంచి మేనేజ్ చేసేవాడు. ఇమ్మడి రవి నుంచి లేటెస్ట్ సినిమాలకు సంబంధించిన వివరాలు, ప్రింట్లు స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. అలాగే రవి అకౌంట్లో ఉన్న 3 కోట్ల రూపాయలను కూడా ఎలాంటి లావాదేవీలు జరపకుండా అధికారులు నిలిపివేశారు.